జాతీయ రహదారులపై కార్లు, జీపులు, బస్సులు, లారీలకు టోల్ ఛార్జీలు వసూలు చేస్తారు. 3 వీలర్స్, 2 వీలర్స్కు మినహాయింపు ఉంటుంది. అయితే ఇకపై 2 వీలర్స్కు టోల్ ఛార్జీలు వసూలు చేయనున్నట్లు తెలుస్తుంది. బైకులకు టోల్ ఛార్జీల వసూలు జూలై 15, 2025 నుంచే అమల్లోకి తీసుకొస్తున్నట్లు సమాచారం. బైక్, స్కూటర్లు ఉన్నవారు ఇన్నాళ్ళు టోల్ ప్లాజాల వద్ద ఎలాంటి ఛార్జీలు చెల్లించకుండానే వెళ్ళినా ఇకపై అలా కుదరదు. ఇకపై ద్విచక్ర వాహనదారుల నుంచి టోల్ ఛార్జీలు వసూలు చేసేందుకు రంగం సిద్ధమవుతుంది. ఫాస్టాగ్ ద్వారా డిజిటల్ టోల్ ఫీ వసూలు వ్యవస్థలోకి టూ వీలర్ను తీసుకురావాలనే లక్ష్యంతో విధానపరమైన మార్పులు జరుపుతున్నట్లు జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. టూ వీలర్లకు సైతం టోల్ ఛార్జీల వసూలు జూలై 15, 2025 నుంచే అమల్లోకి తీసుకువస్తున్నట్లు పేర్కొన్నాయి. ఇన్నాళ్లు జాతీయ రహదారులపై 3 వీలర్లు, 2 వీలర్లకు టోల్ ఛార్జీల నుంచి మినహాయింపు ఉండగా ఇకపై వారు సైతం చెల్లించాల్సి వస్తుందనే వార్తలతో ద్విచక్ర వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక జాతీయ రహదారులపై వెళ్లాలంటే జూలై 15 నుంచి 2 వీలర్లు సైతం టోల్ ఛార్జీలు చెల్లించేలా కొత్త విధానం తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం భావిస్తుందట. అదే జరిగితే హైవేలపైకి బైక్స్, స్కూటర్లతో వెళ్ళినప్పుడు ఛార్జీలు చెల్లించాల్సిందే. అందుకోసం ఫాస్టాగ్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ ఖాతాను లేదా డిజిటల్ వ్యాలెట్ను ఫాస్టాగ్తో లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వేగంగా వెళ్లేందుకు తమ టూ వీలర్కు ఫాస్టాగ్ అతికించాల్సి ఉంటుంది. అయితే జాతీయ రహదారులపై తిరిగే బైకులు, స్కూటర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతున్న క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు అర్థమవుతుంది. మౌలిక సదుపాయాల నిర్వహణకు ద్విచక్ర వాహనాల భాగస్వామ్యం అవసరమని భావిస్తున్నట్లు సమాచారం. అందుకే టూ వీలర్లను సైతం టోల్ పరిధిలోకి తీసుకురావాలని అనుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ విషయంపై సోషల్ మీడియాలో వాహనదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. టూ వీలర్లకు టోల్ ఛార్జీలంటే ముందు ముందు నడుచుకుంటూ వెళ్ళినా కనీసం గాలి పీల్చినా కట్టాలంటారేమో అంటూ ఓ నెటిజన్ కమెంట్లు చేశారు. టోల్ ఛార్జీలకు ఇక ఎడ్ల బండ్లతోనే చెక్ పెట్టాలంటూ ఓ యూజర్ ఎడ్ల బండి చిత్రాన్ని షేర్ చేశారు. ఇలా తమదైన శైలిలో ఈ నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. అయితే ఈ విషయంపై కేంద్రం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వస్తుందో వేచి చూడాలి.